అతనే స్వయంగా వెళ్ళి కొబ్బరికాయ కొట్టి లాంఛనంగా కోడి పందాలు ప్రారంభించడం, ఇది నిజంగా నరసరావుపేట గడ్డ మీద ఒక చరిత్ర. ఏం జరుగుతుంది అరవింద్ బాబు గారు?
గంజాయి మీద దాడి చేపిస్తున్నాం, అదేవిధంగా కోడి పందాల మీద దాడి చేపించాం.
ఒకటి కమిషనరు ఆయన టైంలో తెచ్చుకున్నవాడే, అలాగే శానిటరీ సూపర్వైజర్ ఆయన టైంలో తెచ్చుకున్నవాడే.
మిగతా 201 కోటి ఆయన ఇంట్లో ఉన్నాయో లేకపోతే ఆయన అనుచరుల దగ్గర ఉన్నాయో చెబితే ప్రజలకు పంచిపెడతానికి మా ఎమ్మెల్యే గారు మేము సిద్ధంగా ఉన్నామండి.
మీరు అపార్ట్మెంట్లో కట్టుకుని ఏ విధంగా దోచుకున్నారో దాని మీద మీరు నిన్న సవాల్ చేసిన విషయం మీద దాన్ని స్వీకరిస్తూ అరవింద్ బాబు గారి తరపున ఎక్కడైనా ఎప్పుడైనా చర్చకు సిద్ధంగా ఉన్నాం.
ఆ రోజు ఏదో కేసులు పెట్టి అవి చేసి ఇవి చేసి తప్పించుకోవడం జరిగింది. కానీ ఈ రోజు మాత్రం మేము వదిలిపెట్టాం.
మీరు ఎలాంటి బాధపడే పని లేదు. 3 నెలల్లో 300 కోట్లు ఎట్లా సంపాదించాలో కూడా మీ నోటి గుండానే చెప్పిస్తాం.
మీరు ఏ స్థాయిలో మీరు ఆక్రమించుకున్నారో మాకు తెలుసు.
సార్ చెప్పండి, గోపిరెడ్డి నిన్న చేసినటువంటి వ్యాఖ్యలు నిజంగా హాస్యాస్పదమైన వ్యాఖ్యలు అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇంతవరకు ప్రభుత్వం 3 నెలల ఏర్పడిన తర్వాత 100 కోట్లు కూడా ఈరోజు నరసరావుపేటకి నిధులు రానటువంటి పరిస్థితి. 300 కోట్లు ఎలా సంపాదిస్తారు? అనుక్షణం ఆయన అభివృద్ధి కోసమే ముందుకెళ్తున్నాడు. ఈరోజు విజయవాడలో కూడా ఏదైతే ఒక డివిజన్నే పూర్తిగా ఆయన స్వాధీనం చేసుకుని అక్కడ సేవా కార్యక్రమాల్లో చేపడుతున్నారు. సో సామాన్య ప్రజలని నమ్మించే ప్రయత్నం గోపిరెడ్డి చేస్తున్నాడంటే ఏం చెప్తారు?
ఈరోజు మనం ఒకసారి ఆలోచిస్తే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు నిన్న ప్రెస్ మీట్ పెట్టి మన నరసరావుపేట ఎమ్మెల్యే చదలవాడ అరవింద బాబు గారి మీద ఆరోపణ చేయడం జరిగింది. గోపిరెడ్డి గారు ఇవాళ ఆరోపణ చేస్తే ఎలా ఉందంటే, ఇవాళ దయ్యాలు వేదాలు వలించినట్టు గతంలో అతను అలవాటు పడ్డ ప్రాణం ఈ రోజు కూడా మరవలేకపోతున్నాడు. అతను నిన్న అరవింద్ బాబు గారి మీద ఒక బిల్డింగ్ కట్టుకుంటే ఆ బిల్డింగ్ యజమాని దగ్గర నుంచి 10 లక్షలు ఒకరు, ఒక 5 లక్షలు ఒకరి దగ్గర తీసుకున్నారని ఆరోపణ చేస్తున్న ఈ గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు ఈరోజు 60 అడుగుల రోడ్లో గతంలో మీరు ఒక ప్లానర్ని అడ్డం పెట్టుకొని మీరు అపార్ట్మెంట్లో కట్టుకొని ఏ విధంగా దోచుకున్నారో దాని మీద మీరు నిన్న సవాల్ చేసిన విషయం మీద దాన్ని స్వీకరిస్తూ అరవింద్ బాబు గారి తరపున ఎక్కడైనా ఎప్పుడైనా చర్చకు సిద్ధంగా ఉన్నాం. ఇవాళ అరవింద్ బాబు గారి మీద ఎందుకు ఆరోపణ చేస్తున్నారంటే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి ఇవాళ వచ్చి మేము అధికారం చేపట్టి ఇవాళ 80 రోజులు అవుతుంది దాదాపుగా. ఇవాళ ఏ నియోజకవర్గంలో లేని విధంగా ఉదయం 4 గంటల నుంచి సాయంత్రం 11 గంటల వరకు కూడా అతను ఒక సామాన్య మానవుల ప్రజల్లో కలిసి నేను ఎమ్మెల్యే కాదు ఎమ్మెల్యే అనే భావన పక్కన పెట్టేసి ఒక ఎమ్మెల్యే ఏ విధంగా ప్రజలకు సేవ చేయాలన్న దాని మీద ఇవాళ సరికొత్త గతంలో కోడెల శివప్రసాదరావు గారు రూల్ మోడల్గా
ఈ మాట వచ్చింది కాబట్టి నేను ఒక క్వశ్చన్ అడుగుతున్నా. గతంలో గోపిరెడ్డిని కలవాలంటే చాలా కష్టమైన పని. ఈరోజు ఉదయం 7 గంటల నుంచి సాయంత్రం 11 గంటల వరకు ఏ కార్యకర్త అయినా స్వేచ్ఛగా ఏ నాయకుడితో పని లేకుండా స్వయంగా ఎమ్మెల్యే దగ్గరకు వచ్చేటువంటి స్వతంత్రం ఉన్నటువంటి పరిస్థితుల్లో, సో ప్రజలు కూడా గోపిరెడ్డి చేసినటువంటి వ్యాఖ్యలు ప్రజలు కూడా నమ్మేటువంటి పరిస్థితి అయితే కనపడినటువంటి పరిస్థితి. సో ఆయన చేసినటువంటి అవినీతి గతంలో అనేక ఆధారాలతో ఎమ్మెల్యే చూపించినటువంటి పరిస్థితి. సో ఇంతవరకు కూడా 3 నెలలు ప్రభుత్వం, మీ ప్రభుత్వం ఏర్పడినా కూడా ఆయన ఒక సవాలు కూడా విసిరారు. ఏంటంటే ఇప్పటి వరకు గతంలో చేసినటువంటి అవినీతి ఆరోపణలు ఇంతవరకు ఏ ఆధారాలతో మమ్మల్ని బయట పెట్టలేదని చెప్తున్నారు. సో ఇదే ప్రధాన కారణం అంటారా ఆయన పట్టించుకోలేదని ఈరోజు మాట్లాడేటువంటి వ్యవహారాలు కానీ, ఎలాంటి అవినీతి ఆరోపణలు చేయకపోయినా ఇలాగా మాట్లాడటం ఎలా చూడాలి?
ఈరోజు నరసరావుపేటలో అరవింద్ బాబు గారి దగ్గర కలవాలంటే ఒక సామాన్య మానవుడు ఏ విధంగా ఎవరైనా సరే, అంత గతంలో శ్రీనివాసరెడ్డిని కలవాలంటే ఒక సిఫారసు లెటరో లేకపోతే ఆ నాయకుల్ని కలిసి అక్కడి నుంచి తర్వాత అతను కలవడానికి అవకాశం కల్పించి, ఇక్కడ ఇవాళ మన చదలవాడ అరవింద్ బాబు దగ్గర ప్రతి ఒక్కడు కూడా డైరెక్ట్గా తలుపు తీసుకుని డైరెక్ట్గా కలిసి మాట్లాడి వారి సమస్యలు ప్రతి చిన్నవాడు కావచ్చు, పెద్దవాడు కావచ్చు, మధ్యతరగతివాడు కావచ్చు, ఈరోజు డైరెక్ట్ ఎమ్మెల్యే గారి దగ్గర రావటానికి ఎవరు పర్మిషన్ అవసరం లేదు. ఇవాళ ప్రజానాయకుడిగా ప్రజల యొక్క సమస్యలు వింటూ ప్రతినిత్యం కూడా ఇవాళ ప్రజా సమస్యలు పోరాడుతున్నాడు, మంచి పేరు వస్తుంది. ఇలాంటి నాయకుడు కావాలని వాళ్ళ ప్రజలు కోరుకుంటూ ఓడిపోయిన ఈ నాయకుడిని ఈ మాత్రమైన ప్రెస్ మీట్ పెట్టకపోతే నేను కనుమరుగైపోతాను, ప్రజా జీవితం నుంచి దూరం అయిపోతానని చెప్పి ఒక దుర్బుద్ధితోటి ఈరోజు గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి మా చదలవాడ అరవింద్ బాబు గారి మీద ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. అలాగే గతంలో చదలవాడ అరవింద్ బాబు గారు కుప్పలపాడు రోడ్ లేఅవుట్లో ఉన్న అసైన్డ్ భూమి మీద సాక్ష్యాధారాలతో సహా మొత్తం డాక్యుమెంట్తో సహా సవాలు విసిరి కోటప్పకొండ దగ్గర కోటేశ్వరస్వామి సన్నిధిలో ప్రమాణం చేద్దాం రా అని చెప్పి సవాలు ఇచ్చిన రోజు ఆ రోజు పోలీసుల్ని పెట్టి హౌస్ అరెస్టు చేయించి తప్పించుకున్న నాయకుడు గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి. ఇతను చేసిన ప్రతి ఒక్క అవినీతి కార్యక్రమం కావచ్చు, ఎక్కడ ఇతను ఏ అపార్ట్మెంట్లు ఎంత దోచుకుంది, ఏ లేఅవుట్ల కాడ నుంచి ఎంత వసూలు చేసింది, ఈ నరసరావుపేటలో ఎక్కడ ఏం జరిగిందో మొత్తం మీద ప్రభుత్వ పరంగా ఏ విధంగా అతన్ని శిక్షించాలి, ఏ విధంగా అతని అవినీతిని తోవాలో మొత్తం ఆ కార్యక్రమం కూడా అతి త్వరలో జరగబోతుంది. దాని మీద వాళ్ళు భయపడాల్సిన అవసరం లేదని మిమ్మల్ని చేసిన అక్రమాలు, అక్రమ పుట్టలు మొత్తం బదలు కొట్టి ప్రజాక్షేత్రంలో ఇవాళ ఈరోజు ఏదైతే మీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మీరు చేసిన అవినీతి ఏ విధంగా అక్కడ మా అధినాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా వెలుగుతీస్తున్నారో, ఈ నరసరావుపేటలో కూడా ఈ ప్రజానాయకుడు చదలవాడ అరవింద్ బాబు గారు కూడా గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి చేసిన ప్రతి ఒక్క అవినీతి కార్యక్రమాన్ని అసైన్డ్ భూమి కాడ నుంచి, అపార్ట్మెంట్ దగ్గర నుంచి, గ్రానైట్ కాడ నుంచి, అలాగే మైనింగ్ కాడ నుంచి, ఇవాళ ఇల్లీగల్ కార్యక్రమాలు ఎవరెంత, అలాగే మెడికల్ షాపులు, మెడికల్కి సంబంధించిన మెడికల్ దందాలు కూడా మీరు ఎంత దోచుకున్నారో రోజువారీ లెక్కలు నీ బంధు బిళ్ళ నరసింహారెడ్డి, నీ మామ, మీ భార్య అయినటువంటి వాళ్ళు ఏ విధంగా ఈ నరసరావుపేటలో అరాచకాన్ని సృష్టించి ఒక రాజ్యాంగేతర శక్తిగా ప్రద్వయించిన నీ భార్య గారు ఏ విధంగా చేశారు ఈ నరసరావుపేట నియోజకవర్గం ప్రజలు మొత్తానికి తెలుసు. గోపిరెడ్డి గారు ఇవాళ మీరు మాట్లాడటం దెయ్యాలు వేదాలు వలించినట్టు అవినీతికి పాల్పడిన వ్యక్తి మాట్లాడుతుంటే ఇవాళ నరసరావుపేట ప్రజలు మొత్తం ఇవాళ చీ అని ఇవాళ చిత్కారం పొంది 20,000తో ఓడిపోయి ఇవాళ ప్రజల్లో నేను కనుమరుగైపోతాను, ప్రజలకు దూరం అవుతానని చెప్పి ఒక దుర్బుద్ధితోటి ఈ ఆరోపణ చేయడం జరిగింది.
ఇది పరిస్థితి. మొత్తంగా చూసుకుంటే రానున్నటువంటి రోజుల్లో ఖచ్చితంగా గోపిరెడ్డికి చేసినటువంటి అవినీతి కానీ, తన అనుచరులు, తన భార్య చేసినటువంటి అవినీతి ఖచ్చితంగా వెలుగు తీస్తామంటున్నారు. అదేవిధంగా రానున్నటువంటి రోజుల్లో ప్రత్యేక అధికారులు పెట్టి కూడా గోపిరెడ్డి అవినీతిని కూడా బయట తీస్తామంటూ కూడా ద్వితీయ శ్రేణులు కూడా ఒక హెచ్చరికలు అయితే జారీ చేస్తున్నటువంటి పరిస్థితి.